Welcome to NCN news. నా పేరు పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ధాన్యం సేకరణకు ప్రణాళిక సిద్ధం. రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. ధాన్యం సేకరణకు సూక్ష్మ ప్రణాళిక సిద్ధం చేశామని, గత ఏడాది కన్నా 50 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం అధికంగా సేకరించాలన్న లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు రూరల్ మండలం D. Muppavaram గ్రామంలో ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరుతో కలిసి మంత్రి కందుల దుర్గేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ధాన్యం జల్లెడ, ధాన్యం నాణ్యత, గోనె సంచులు, తేమ శాతం కొలిచే యంత్రాన్ని, డిజిటల్ వేయింగ్ స్కేల్ను మంత్రి దుర్గేష్ పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ నిడదవోలు, గోపాలపురం, కొవ్వూరు నియోజకవర్గాల్లో ధాన్యం ఎక్కువగా పండించే నియోజకవర్గం నిడదవోలు అన్నారు. ఈ క్రమంలో తాను పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్తో ప్రత్యేకంగా చర్చించి నిడదవోలు నియోజకవర్గంలో ధాన్యం సేకరణ లక్ష్యం పెంచాలని కోరగా వెంటనే ధాన్యం సేకరణ లక్ష్యాన్ని పెంచి రైతులకు సంతృప్తికర సహకారాన్ని అందించారని గుర్తు చేశారు. రైతన్నలకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని తెలుపుతూ ఇది రైతు పక్షపాతి ప్రభుత్వమని, రైతులు బాగుండాలని ఆలోచించే ప్రభుత్వమని మంత్రి దుర్గేష్ తెలిపారు. కలెక్టర్ కీర్తి మాట్లాడుతూ ధాన్యం కొనుగోలులో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకునేందుకు అధికార యంత్రాంగం సిద్ధంగా ఉందన్నారు. ప్రకృతి వ్యవసాయం ద్వారా దిగుబడి పెరుగుతుందని, ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుందని సూచించారు. ఈ కార్యక్రమంలో MLC Somu Veerraju, joint collector Y Meghaswaroop, Kovvur RDO Rani Sushmita, Kothapeta Janasena incharge Bandaru Srinivas, BJP జిల్లా president Picki Nagendra, Nidadavolu municipality chairman Bhupathi Adinarayana, పలు శాఖల అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు ఈరోజు మన గ్రామం ఇచ్చేసి ఉన్నారు. కావున గ్రామ ప్రజల
వేనాం ఉపమస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వం
నిడదవోలు నియోజకవర్గ శాసనసభ్యులు మనందరి ప్రియతమ నాయకులు శ్రీ కందుల.
Sir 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 ఒకసారి
యజసానంతు యజ్ఞమవం దేవి సుజుషాన కృతాచి శక్మాన్వాచముషతే శృణోతు మహాగణాధిపతయే నమః.
సార్ సార్ ఒకసారి ఒకసారి.
నమః. ఉత్తిష్టంతు భూతపిశాచ ఏతే భూమి భారకా ఏతేషామవరోధేన బ్రహ్మ కర్మ సమారవేతు. అక్షతలు.
టెస్టింగ్ చేసిన తర్వాత అప్పుడు ఎంసీ తీసిన తర్వాత టెస్టింగ్ చేస్తాం.
17 వస్తే
17 వస్తుంది.
ఇది కూడా దీంట్లో
కొనుగోలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా యంత్రాంగం అంతా కూడా ఎటువంటి రైతుకి ఇబ్బందులు లేకుండా ఎప్పుడు కూడా యంత్రాంగం రెడీగా ఉంటుంది. మీరు ఏ సమస్య వచ్చినా సరే ఇక్కడ అందరినీ కూడా కాంటాక్ట్ చేయొచ్చు. నా వైపు నుంచి రైతులందరికీ చిన్న రిక్వెస్ట్. లాస్ట్ ఇందాక చెప్తున్నారు వానాకాలంలో వర్షం వస్తుంది, వర్షాకాలంలో వాన వస్తుందని చెప్పారు. అలాగే మనకు కొన్నాళ్ళు అయితే యూరియా వేసి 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 మనం యూరియా 3 బస్తాల నుంచి మొదలుపెట్టి 5 బస్తాలు, 5 బస్తాల నుంచి మొదలుపెట్టి 10 బస్తాలు అలా వేస్తూ ఉన్నాం. సో యూరియా చాలామంది రైతులు కౌలు కూడా తీసుకున్నారు, చాలామంది భూమి ఉన్న వాళ్ళు కౌలుకి ఇచ్చారు. ఎకరానికి 25 బస్తాలు, 20 బస్తాలు ఒక అరేంజ్మెంట్ ఉంది. ఇక్కడ నేను చాలామందిని అడిగాను, యూరియా మనం తగ్గించాలి, సాయిల్ క్వాలిటీ అనేది మనకి పెరగాలి, మనం ఫైనల్గా తినే అన్నం అన్నా మనం సరిగ్గా తినగలగాలి. కాబట్టి మనం ఇంత కష్టపడి ఇవన్నీ చేస్తుంది, మనం ఆరోగ్యం బాగాలేకుండా మన చేతుల్లో ఎంత డబ్బులున్నా, మనం ఎంత సంపాదించినా, మనం ఎంత అభివృద్ధి జరిగినా ఉపయోగం లేదు. కాబట్టి మీరు కొంచెం యూరియా కానీ ఇవన్నీ తగ్గించి సాయిల్ని కాపాడాలి అని చాలామందిని అడగడం జరిగింది. అడిగితే చాలామంది రైతులు ఏమని చెప్పారంటే, మాకు ఖర్చు పెరుగుతుంది, దిగుబడి తగ్గిపోతుంది, యూరియా మేము ఆపేసి మేము కనుక మీరు చెప్పిన ఆర్గానిక్ ఫార్మింగ్ పద్ధతులు పాటిస్తే దిగుబడి తగ్గిపోతుంది, ఇంకా ఖర్చు పెరిగిపోతుంది అని చెప్పారు. సో అలా అని చెప్పి నేను ఆర్గానిక్ ఫార్మింగ్ చేసే రైతులందరినీ వెళ్ళి కలవడం జరిగింది పర్సనల్గా. వాళ్ళు ఏం చెప్పారంటే, ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఖర్చు తగ్గకుండా, ఖర్చు తగ్గుతుంది, ఎందుకంటే మనం పెస్టిసైడ్స్ కానీ అన్ని రకాలు కూడా తగ్గిపోతాయి కాబట్టి. సిమిలర్గా యూరియా తగ్గించడం వల్ల సాయిల్ యొక్క హెల్త్ పెరుగుతుంది, దిగుబడి బస్తాలు కూడా పెరుగుతాయి కానీ ఎక్కడ తగ్గేది లేదు. అండ్ చాలామంది రైతులతో మాట్లాడితే యూరియా వాడిన చోట చాలా ఎలకలు వస్తున్నాయి, మా రైతు చాలా దిగుబడి కూడా దానివల్ల తగ్గిపోతుంది. ఎక్కడైతే ఆర్గానిక్ ఫార్మింగ్, న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నారో అక్కడ ఎలకల సమస్య లేదు, నత్తల సమస్య లేదు, ఇలా చాలా చాలా బాగా చెప్తున్నారు. కాకపోతే అది అందులో అందరిలోనే ఒక అపోహ ఉంది, యూరియా వెయ్యకపోతే బస్తాలు మనకు రావేమో నాకు అపోహ ఉంది. నా రిక్వెస్ట్ ఏంటంటే, మీకు ఒక 3 ఎకరాలు ఉంటే ఒక ఎకరం అన్నా సరే మీరు 3 ఎకరాలు ఒకే రోజు మార్చుకోమని మిమ్మల్ని అడగట్లేదు. ఒక ఎకరం అన్నా సరే ఈ సంవత్సరం ఒక ఎకరం అన్నా మార్చండి. ఒక ఎకరంలో అన్నా మీరు తగ్గించి ఆర్గానిక్గా మీరు ప్రయత్నించండి. తప్పకుండా అది ఎఫెక్ట్ అట్లీస్ట్ మన ఇంట్లో ఫుడ్కి, మీ ఇంట్లో మీరు తినే అన్నానికన్నా సరే ఆ ఎకరం నుంచి వచ్చేది మీరు చేయండి, మీకే ధైర్యం వస్తుంది. 100% దిగుబడి తగ్గదు, రేటు పెరగదు అనే ధైర్యం మీకు వస్తుంది. అప్పుడు నెమ్మదిగా మనమందరం కూడా న్యాచురల్ ఫార్మింగ్కి వెళ్ళొచ్చు.
ముందు మేము రాజకీయ ప్రసంగాలు చేస్తామేమో కానీ మీలోంచి వచ్చి మాట్లాడేటువంటి, స్వచ్ఛందంగా మాట్లాడేటువంటి రైతులు చెప్పారు. ఇంతకుముందు ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం మా దగ్గర ధాన్యాన్ని సేకరిస్తే దానికి సంబంధించినటువంటి డబ్బు ఇవ్వటానికి నెల, 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు కూడా పట్టేది. చివరి సంవత్సరం అయితే మాకు ఇవ్వకుండా ఎగ్గొట్టి వెళ్ళిపోతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన వెంటనే రమారమి 1600 కోట్ల రూపాయలు బకాయిలు తీర్చినటువంటి సందర్భాన్ని మేము గుర్తించామన్నటువంటి మాట చెప్పడంతో పాటు ఇప్పుడు మొన్న జరిగినటువంటి పంట విషయంలో 24 గంటల్లోనే రైతుల దగ్గర సేకరించినటువంటి ధాన్యానికి డబ్బులు వారి ఖాతాల్లో వేసినటువంటి సందర్భం. ఎక్కడైనా కొంత లేట్ అయినప్పటికీ కూడా దాన్ని మళ్ళీ మేము మాట్లాడి ఏదో రూపేణా మీకు తొందరగా వచ్చేలా చేసినటువంటి సందర్భం. దాంతోపాటు రైతులకి ఇన్పుట్ సబ్సిడీ, మనకు ఒక పెద్ద ప్రమాదం పొంచుంటుంది. ముఖ్యంగా నిడదవోలు మండలం కంసాలపాలెం లాంటి గ్రామాలకి ఎర్రకాలువ అనేది మనల్ని ఎప్పుడు కూడా ఎప్పుడు కబళిద్దామా అని రెడీగా ఉండేటువంటి ఎర్రకాలువ. దానివల్ల ప్రకృతి వైపరీత్యాలు వచ్చి రైతులు నష్టపోతే దానికి సంబంధించినటువంటి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చే విషయంలో కూడా మీ తరపున మేము నిలబడి దాన్ని సాధించుకుని ఆ ఇన్పుట్ సబ్సిడీని కూడా మీకు అందించినటువంటి సందర్భాన్ని మనం చేస్తా ఉన్నాం. ఎందుకు ఈ విషయాలన్నీ చెప్తున్నా ఉంటే ఈ ప్రభుత్వం రైతు పక్షపాతి ప్రభుత్వం, రైతు బాగుండాలనేటువంటి ఆలోచన చేసేటువంటి ప్రభుత్వం. ఇది మీకు తెలిసినంత వరకు కౌలు రైతులను కూడా రక్షించాలనేటువంటి కార్యక్రమంతో ఇవాళ మనం ప్రత్యేకంగా కౌలు రైతులు కూడా కార్డులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈ సంవత్సరం మొదలు పెడుతున్నాం అనేటువంటి మాటను మీకు మనం చేస్తున్నాం.
మధ్య మధ్య రెండు సార్లు తిరుగుతున్నారు తెలిసి ఉండి కూడా.
రైతు ఎవరైతే సొంత భూమి ఉన్నటువంటి రైతు ఉంటాడో తనకి వచ్చేటువంటి లాభంతో పాటు ఎవరైతే నిజంగా వ్యవసాయం చేస్తున్నాడో పగలనక రాత్రనక కాయ కష్టంతో అక్కడ వ్యవసాయం చేస్తున్నటువంటి కౌలు రైతు ఎవరైతే ఉన్నారో వారిని కూడా ఆదుకోవటానికి వీలుగా కౌలు రైతులకి ప్రత్యేకమైన కార్డుల్ని ఈ సంవత్సరం నుంచి ఇస్తున్నాం అనేటువంటి మాటను కూడా మీకు మనం చేస్తున్నాను.